హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నా పేరు శేఖర్, మీరు చూస్తున్నారు Sekhar Meeseva YouTube channel. Friends, ఈరోజు ఈ వీడియోలో మనం రైస్ కార్డ్ నెంబర్ని ఏ విధంగా తెలుసుకోవాలి అనేది చెప్పబోతున్నాను. సో ప్రీవియస్గా ఆల్రెడీ నేను రైస్ కార్డ్ నెంబర్ను ఏ విధంగా తెలుసుకోవాలనేది ఒక వీడియో అయితే చేశాను. సో ఇప్పుడు ఆ ప్రాసెస్ వర్కౌట్ అవ్వట్లేదు, నో డేటా ఫౌండ్ అని వస్తుంది. చాలామంది కింద కామెంట్ కూడా చేశారు ఆ వీడియో కింద అయితే. సో అదేంటంటే మనకి రీసెంట్గా ఇలా వస్తుంది. సో అందుకోసమే నేను ఈ వీడియో చేస్తున్నాను. అయితే ఈ వీడియోలో వేరే ప్రాసెస్లో రైస్ కార్డ్ నెంబర్ను ఏ విధంగా తెలుసుకోవాలనేది చెప్తాను. సో మీరందరూ లాస్ట్ వరకు అయితే వీడియోని చూడండి. అలాగే మన ఛానల్ ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అంటే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. సో నెక్స్ట్ ప్రాసెస్ని అయితే చూసేద్దాం ఏ విధంగా తెలుసుకోవాలనేది.
ముందుగా నేను కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తానండి. సో మీరు దాన్ని క్లిక్ చేసినట్లయితే ఈ విధంగా వెబ్సైట్ అనేది ఓపెన్ కావడం జరుగుతుంది. సో మీరు మిస్ రిపోర్ట్స్లో rice card acknowledgement and eKYC అని ఉంటుంది. దాన్ని క్లిక్ చేసినట్లయితే ఈ విధంగా ఓపెన్ కావడం జరుగుతుంది. సో మీరు ఇక్కడ కిందకి వెళ్ళినట్లయితే సెలెక్ట్ డిస్టిక్ అని ఉంటుంది. సో దీంట్లో మీ యొక్క డిస్టిక్ అనేది సెలెక్ట్ చేసుకోండి. అదేవిధంగా ఇంకొంచెం కిందకి వెళ్ళినట్లయితే సెలెక్ట్ మండలం అని ఉంటుంది. ఇక్కడ కూడా మీ యొక్క మండలాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. సో ఇక్కడ మండలాన్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీ యొక్క మండలంలో ఉన్నటువంటి సెక్రటరియట్ లిస్ట్ వస్తుంది. అదేవిధంగా పైన చూసుకున్నట్లు కొంచెం ఇక్కడ సెక్రటరియట్ సెలెక్ట్ చేసుకోమని ఉంటుంది. సో మీ యొక్క సచివాలయాన్ని సెలెక్ట్ చేసుకున్నట్లయితే ఇక్కడ రైస్ కార్డ్ నంబర్స్ కొత్తవి రావడం అయితే జరుగుతుంది. అదేవిధంగా ఓల్డ్ రేషన్ కార్డ్ నంబర్ అనేది కూడా పక్కనే ఉంటుంది. సో మీరు ఇక్కడ మీ యొక్క పాత రేషన్ కార్డ్ నంబర్ను ఎంటర్ చేసి సెర్చ్ చేసినట్లయితే మీరు ఈజీగా రైస్ కార్డ్ నంబర్ను తెలుసుకోవచ్చు. సో నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా మీ యొక్క పాత రేషన్ కార్డ్ నంబర్ని ఎంటర్ చేసినట్లయితే ఇక్కడ మనకి ఈజీగా new rice card number అనేది మధ్యలో rice card నెంబర్ దగ్గర అయితే తెలుస్తుంది. సో అర్థమైంది కదండి, ఈ విధంగా మీ యొక్క రైస్ కార్డ్ నెంబర్ని అయితే తెలుసుకోవచ్చు. ఇవి అన్నీ కూడా కొత్త రేషన్ కార్డులు అండి, అదే సారీ కొత్త రైస్ కార్డులు. సో ఏంటంటే పెండింగ్లో ఉన్నటువంటి కార్డ్స్ అన్నమాట, మనకి ఇంకా డిస్ట్రిబ్యూషన్ అయితే జరగలేదు. సో మనం ఎవరైనా సరే రేషన్ కార్డ్ నెంబర్ తెలుసుకోవాలనుకునేవారు ఈ విధంగా అయితే తెలుసుకోవచ్చు. సో అర్థమైంది కదా ఫ్రెండ్స్. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Thank you.